అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను uppalలో ఉన్న శిల్పారామంకి వచ్చాను. ఇది nagole మెట్రో స్టేషన్ పక్కనే ఉంటుంది. మామూలుగా అయితే సాటర్డే, సండే మరియు పండుగ హాలిడేస్లలో రష్ ఎక్కువగా ఉంటుంది, చాలామంది వస్తుంటారు. వీక్ డేస్లలో కొంచెం జనం తక్కువ ఉంటారు. నేను వీక్ డేస్లో వచ్చాను. అది కాకుండా మధ్యాహ్నం పన్నెండు గంటలకు వచ్చాను. అందుకే ఇప్పుడు రష్ చాలా తక్కువగా ఉంది.
Snacks, cool drinks, water bottle ఇక్కడ తినడానికి అమ్ముతారు. పానీపూరి, చాట్, సమోసా. ఇక్కడ చిన్నపిల్లల ప్లే ఏరియా ఉంది.
మామూలుగా సాయంత్రం పూట అయితే రద్దీగా ఉంటుంది. పిల్లల హడావిడి కూడా ఎక్కువగా ఉంటుంది.
park చూడండి ఎంత గ్రీనరీగా ఉందో, చాలా బాగుంది. ఇక్కడ వరుసగా స్టాల్స్ ఉన్నాయి, కాకపోతే అన్ని ఖాళీగా ఉన్నాయి. ఇంకా ఇందులో ఏం పెట్టలేదు అనుకుంటా. వ్యూ మాత్రం చాలా బాగుంది. గార్డెన్, గ్రీనరీ బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఈ వీక్ డేస్ కాబట్టి వాళ్ళ రష్ లేదు. మామూలుగా సండేస్ అండ్ హాలిడేస్లో కొంచెం రష్గానే ఉంటుంది జనాలు. చూడండి, ఇక్కడ చిన్నపిల్లలకు బోటింగ్ కూడా ఏర్పాటు చేశారు. చూడండి, ఇది బోటు, చిన్నపిల్లలు వాళ్ళ కోసం ఏర్పాటు చేశారు. పక్కనే మూసి కాలువ ఉంది.
ఇది ఓపెన్ ఆడిటోరియం పక్క నుంచి ఇట్లా కొంచెం ముందుకెళ్తే వెనక కూడా చిన్న park, మంచిగా గడ్డితో బాగుంది చూడ్డానికి. పక్కనంతా చెట్లు. హాలిడేస్ రోజు పిల్లలతో వస్తే చక్కగా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది లోపల లాస్ట్కి వచ్చిన తర్వాత చిన్నపిల్లల కోసం ప్లే జోన్ ఇది, పిల్లలు ఆడుకోవడానికి. ఈ మినీ శిల్పారామంలో ఇది లాస్ట్ ఎండ్ ఎండ్ పాయింట్. పిల్లల కోసం ఇవన్నీ ఆట వస్తువులు. వెనుక కొంచెం park ఉంది. పిల్లల కోసం ఆడుకోవడానికి ఉయ్యాలలు కూడా ఉన్నాయి. హాలిడేస్ రోజు పిల్లల్ని తీసుకొని వస్తే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. ఈవినింగ్ అయితే బాగుంటుంది. నేను ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వచ్చాను కాబట్టి రష్ లేదు, ఎవరు లేరు జనాలు. పొద్దున పొద్దున్నే కాబట్టి ఇంకా స్టాల్స్ కూడా ఓపెన్ చేయలేదు. సాయంత్రం బాగుంటుంది. చివరికి వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయ్యాను ఇంకో సైడ్ నుంచి. ఇది ఆడిటోరియం లెఫ్ట్ సైడ్, మనం ఇంతకుముందు రైట్ సైడ్ నుంచి పోయినాము. ఇప్పుడు ఇట్లా తిరిగి చుట్టూ తిరిగి ఆడిటోరియం ఆడిటోరియం చుట్టూ తిరిగి లెఫ్ట్ సైడ్ వచ్చినాం. ఇది ఓపెన్ ఆడిటోరియం. ఇదైతే బాగుంది సెటప్, ఆడిటోరియం సెటప్ ఇది ఒకటి బాగుంది. ఇంకా ఇట్లా స్ట్రైట్గా వెళ్తే ఇంకా బయటకు వెళ్ళిపోతాం అంతే. గార్డెనింగ్ బాగుంది ఇక్కడ, గ్రీనరీ గార్డెనింగ్ అది చూడడానికి రావచ్చు. ఇక్కడ వచ్చే విజిటర్స్ కోసం తాగడానికి నీళ్ళు ఏర్పాటున్నాయి. ఇట్లా టాయిలెట్స్ కూడా ఉంటాయి ఇక్కడ. షాప్స్ ఇప్పుడిప్పుడే ఓపెన్ చేస్తున్నారు చూడండి.
ఇక్కడ కొన్ని షాప్స్ తీసించారు. బొమ్మలు ఉన్నాయి ఎక్కువ, మట్టితో చేసిన, పింగాణితో చేసిన బొమ్మలు, గిన్నెలు.
సంక్రాంతి పండుగకు Shiparamam చాలా బాగా అలంకరిస్తారు. అప్పుడు రకరకాల అంగళ్ళు, ఆటలు, పాటలు చాలా సరదా సరదాగా ఉంటుంది ప్రాంగణం అంతా.